హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను సొరకాయతోటి గ్రేవీ కూర చెయ్యాలని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఒక సొరకాయ తీసుకొని ఊచలతోటి హోల్స్ చెయ్యాలండి సొరకాయ అంతా. తర్వాత పసుపు ఉప్పు రాసి ఆ సొరకాయకి వాటర్ అంతా కూడా పిండేయాలండి. ఇది గ్రేవీ కూర అండి. ఈ సొరకాయ కూర రైస్లో కూడా చాలా బాగుంటుంది. వాటర్ అంతా పిండేసిన తర్వాత దాన్ని ముక్కలుగా కట్ చేసేసానండి. ముక్కల్లా ముక్కల్లాగా కట్ చేసేసి వాటర్ అంతా కూడా మళ్ళీ మరొకసారి వాటర్ అంతా కూడా పిండాలండి. ఈ కూర రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. సొరకాయ గ్రేవీ కూర అండి ఇది. అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉంచుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా వాటర్ అంతా పిండేసాను. తర్వాత ఇటు పక్క ఒక బాండి పెట్టుకొని పల్లీలు దోరగా వేయించుకుంటున్నానండి. ఎందుకంటే గ్రేవీ అని చెప్పా కదా, అందుకని దానిలో ఈ పౌడరు వేసుకోవటానికండి దగ్గరకు వస్తుంది. ఈ పౌడర్ అంతా వేస్తే కూర చాలా బాగుంటుందండి, టేస్టీగా. వీలైతే ట్రై చేయండి. దానిలో పల్లీలు, ధనియాలు, ఆవాలు వేసి జీలకర్ర కూడా వేసానండి. శనగపప్పు కూడా వేసాను. అన్నీ వేగుతున్నాయి. ఇటు పక్క నూనె కాగిందండి. ఈ ముక్కలు పిండుకున్న వాటర్ అంతా పిండిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలో వేసేసుకున్నానండి. వేసేసుకొని కొంచెం సేపు బాగా దోరగా వేయించుకున్నాను. మరీ అంత అక్కర్లేదండి, కచాపచా చెక్కు కూడా తీయలేదు కదా మనం, అందుకని. తర్వాత జీలకర్ర కూడా వేసాను ఇటు పౌడర్ కోసం. కొంచెం లవంగాలు, కొద్దిగా నాలుగు మిరియాలు వేసి వేయించుకున్నానండి. తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను ముక్కలుగా కట్ చేసి. ఇదంతా కూడా ఎండుమిర్చి మటుకు వేయలేదండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఆ మసాలా అంతా కూడా రెడీ అయిపోయిందండి. ఇది మొత్తము మిక్సీ పట్టుకోవాలి చల్లారిన తర్వాత. ఇది కూరలో వేసి బాగా మగ్గనిస్తే కనుక గ్రేవీతో సొరకాయ కూర రెడీ అవుతుందండి మనకి. ఇందులో చింతపండు కూడా వేసాను. అయితే చింతపండు రసం పిండి మనం వేయాలి, నేను చింతపండే వేసేసాను. ఉప్పు కూడా వేసుకున్నానండి తగినంత. మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవటమే. నేను ఎండుమిర్చి వేయలేదని చెప్పా కదా, ఎండు కారం వేసానండి. మొత్తం మిక్సీ పట్టుకున్నా. ఇక్కడ ఈ కూర కూడా చక్కగా వేగి ఉన్నదండి ఆయిల్లో. ఈ మొత్తం మిక్సీ పట్టుకున్నదంతా కూడా మసాలా అందులో వేసేసి కలుపుకోవటమేనండి. కలుపుకొని కొంచెం వాటర్ పోస్తే అది దగ్గరగా వస్తుందండి. అందుకని కొద్దిగా వాటర్ కూడా పోసాను ఆ కూరలో మగ్గుతుందని.
సొరకాయలో మనం చాలా రకాలుగా చేసుకుంటామండి. అందులో ఇదొక రకము, ఇదొక టేస్టీగా ఉంటుంది. వాటర్ పోసి బాగా దగ్గరకు వచ్చేదాకా కూరని పొయ్యి మీదే సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. కూర దగ్గరికి వచ్చేసింది. తినే వాళ్ళు ఉంటే కనుక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు.
సొరకాయ గ్రేవీ కూర.